అంటే kidney జబ్బు ఉన్న వాళ్ళకి స్టేజ్ బట్టి ఉంటుందండి ఆహార నియమాలు అన్నది. మరి వాళ్ళ kidney జబ్బు షుగర్ వల్ల వచ్చిందా, బీపీ వల్ల వచ్చిందా అనేది దాన్ని బట్టి, మరియు ఏ స్టేజ్లో kidney జబ్బు ఉంది అంటే స్టేజ్ వన్ ఉందా, టూలో ఉందా, త్రీలో ఉందా, ఫోర్లో ఉందా, ఫైవ్లో ఉందా, అంటే kidney జబ్బుల స్టేజింగ్ బట్టి మనం ఆహార నియమాలు అనేది మన పేషెంట్లకు చెప్పడం జరుగుతుంది. షుగర్ జబ్బు ఉందనుకోండి, దానిలో మనము కృత్రిమంగా ఆ స్వీట్నర్స్ బంద్ చేయడం కానివ్వండి, స్వీట్స్ తగ్గించడం కానివ్వండి చేయాలి. అండ్ బీపీ ఉన్న వాళ్ళు మరి సాల్ట్ తగ్గించడం చేయాలి. తర్వాత స్టేజెస్లో, డిఫరెంట్ స్టేజెస్లో kidney జబ్బులో తీసుకుంటే ముఖ్యంగా మనకి వాటర్ అండ్ సాల్ట్ రెస్ట్రిక్షన్ అనేది చాలా ముఖ్యం, అండ్ ప్రోటీన్ రెస్ట్రిక్షన్. అంటే ఇవన్నిటిలో కూడాను ఈ వాటర్ రెస్ట్రిక్షన్ చేస్తే అత్యధికంగా మూత్రం రాకుండా ఉంటుంది కాబట్టి వీళ్ళలో చాలా సందర్భాల్లో వాపులు వస్తాయి, దాని ద్వారా ఆయాసం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో వాటర్ కూడా డాక్టర్ గారు ఎంత చెప్తే అంత తీసుకొని నియంత్రించుకోవాల్సిన అవసరం ఉంటుంది. రెండవది సాల్ట్, ఎందుకంటే ఈ కిడ్నీస్ అన్నవి వాటర్ని సాల్ట్ని ఎప్పటికప్పుడు అది బ్యాలెన్స్ చేస్తుంటాయి. మనం ఎంత తాగినా కానీ ఎంత బాడీకి అవసరమో అంతే వాటర్ని అంతే సాల్ట్ని మన బాడీలో కృత్రిమ మన కిడ్నీస్ అన్నవి రెగ్యులేట్ చేస్తాయి. ఎప్పుడైతే kidney ఫంక్షన్ ఫెయిల్ అవుతుందో ఈ వాటర్ క్వాంటిటీని మన సాల్ట్ క్వాంటిటీని మనకు తగ్గట్టుగా నియంత్రించుకోవాల్సిన అవసరం ఉంటుంది. దానిలో పాటు లవణాలు, అంటే లవణాల్లో పొటాషియం అనే లవణం ముఖ్యం. దీనిలో ఈ పొటాషియం ఎక్స్క్రిషన్ కూడా అంటే బయటికి పంపించే విధానం కూడా kidney ఫెయిల్లో తగ్గడం జరుగుతుంది. అలాంటప్పుడు మనం పొటాషియం రిచ్ ఉన్న పదార్థాలు అవాయిడ్ చేయడానికి అవసరం ఉంటుంది. అంటే లైక్ కోకోనట్ వాటర్ కానివ్వండి, లేకుంటే ఆకుకూరలు కానివ్వండి, ఇలాంటివన్నీ అవాయిడ్ చేయాల్సిన అవసరం ఉంటుందండి. వీటితో పాటు ప్రోటీన్స్, చాలా సందర్భంలో మీట్ ఎక్కువ తీసుకుంటే, అంటే మాంసకృతులు ఎక్కువ తీసుకుంటే అది కూడా kidney మీద భారం పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇవి kidney ద్వారా ఎక్స్క్రెట్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి వాటిని కూడా రెగ్యులేటెడ్గా స్టేజ్ని బట్టి వ్యాధిని బట్టి డాక్టర్ గారి అడ్వైస్తో అంతే మోతాదు మాత్రం తీసుకుంటే డెఫినెట్గా మనము ఈ kidney జబ్బుల్ని ప్రోగ్రెస్ ఎక్కువగా ముందుకు పోకుండా ఆపుకోవడానికి అవకాశం ఉంటుందండి.